వచ్చాం. మీ అందరికీ ఒక హామీ ఇస్తున్నాం, పేదవాడికి ఇక్కడ బద్వేల్ అంటే కేర్ ఆఫ్ అడ్రస్ భూ కబ్జా, అవునా కాదా? మనం మనమందరం ఈ భూ కబ్జాదారులందరినీ తరిమి కొట్టాలా, అవునా కాదా? అందుకే మీ అందరికి పిలుపునిస్తున్నా, ఈ రోజు ప్రజా తీర్పు కోర్టు ఉంది, మీ అందరికి ఓటు ఉంది. మనందరం ఖచ్చితంగా మన ఓటు, మనందరి బంధుమిత్రుల ఓట్లు వేపియాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ ఒక విషయం చెప్తాను. ఈ రోజు కాశీనాయన గుడి చూస్తే కేవలం ఇరవై సంవత్సరాలుగా ఆ రోజు పెద్ద ఆయన కాశీనాయనని ఇక్కడ నిలబెట్టుకుంటే విజయమ్మ గారు రోడ్డు కానీ కరెంట్ కానీ ఇచ్చారు. ఈ వైసీపీ నాయకులు ఏం చేశారు? వాళ్ళని నమ్ముకుంటే గోవిందా గోవిందా, అవునా కాదా? మీకు ఒకటి మీకు ఒకటి చెప్తాను. ఇక్కడ చూస్తే సెంచురీ ప్లై ఇచ్చినారంట. మీ అందరికి ఒక్క ఉద్యోగం అన్నా మనకి ఇచ్చారా స్థానికులకి? లేదా? నేను ఒకటి చెప్తున్నా, ఈ సెంచురీ ప్లై కాదు, పరిశ్రమలు అన్ని ఇక్కడ తీసుకొని వస్తాం. కేంద్ర ప్రభుత్వం మరియు చంద్రబాబు గారి ప్రభుత్వం ఇక్కడ రావడం తథ్యం. మనందరం ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసుకొని ఇక్కడ అందరికీ అన్ని చేసి పెడతామనేది మా అందరి హామీ. ఆ రోజు మీతో పాటు మూడు వందల పైబడి కిలోమీటర్లు నడిచినప్పుడు పేదవాడు కన్నీళ్ళు చూస్తే అన్న రైతన్న చెప్పాడు, పంట నష్టం కరువు మండలంగా బద్వేలు ప్రకటించలేదు, ఏ మండలాన్ని ఇక్కడ ప్రకటించలేదు. కూతంత దూరంలో తెలుగుగంగ ప్రాజెక్ట్ ఉంది. రైతన్నలారా, మీ ఆకలి తీర్చే రైతన్నలారా, పిలుపునిస్తున్నా మీ అందరికీ. ఈ రోజు ఆ కూతంత దూరంలో ఉన్న ప్రాజెక్టులే కానీ ఏదన్నా కానీ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ లేదంటే ఏం లేదు. మనకి ఇంతవరకు హామీలు మోసాలు తప్ప ఏం మిగలలేదు. అన్ని టెంకాయ కొట్టి కుందూన వీధి ప్రాజెక్ట్ చేసినాడు. ఈ రోజు వరకు డ్యామ్ లో పోయి చూడండి, ఒక టీఎంసీ నీళ్లున్నాయి. తాగునీరు ఇబ్బందికరంగా ఉంది మనందరికీ. మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ అందరికీ పేదవారికి కానీ రైతన్నలకి సాగు తాగునీరు యుద్ధపూర్వంగా పూర్తి చేస్తాం. మీ అందరు గుర్తుపెట్టుకోండి, రైతన్న కన్నీళ్ళు తీస్తాం. ఏ రైతన్న ఇక్కడ ఆత్మహత్య చేసుకునే వీలు లేదు. మనం మెట్ట ప్రాంత రైతు వాళ్ళం. ఈ రోజు దిగువ ప్రాంతంలో ఉన్నాం. సోమశిల ప్రాజెక్ట్ చూస్తే ఆనాడు మనం తీసుకొని వస్తే ఈ నాలుగు మండలాలకి తీసుకొని వస్తే ఈ ఈ ఈ ఏం చేశాడు ఈ ముఖ్యమంత్రి? ఏం చేశాడు? ఏం చేశాడు? ఇదే నడు రోడ్లు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు టీఎంసీ ఇస్తా అన్నాడు. ఏమైంది? బటన్ రెడ్డి గోవిందా గోవిందా, అవునా కాదా? ఆఖరికి మన ఎమ్మెల్యే ఉంటే ఇక్కడ ఎమ్మెల్యే పోయి ఆర్డీఓ ఆఫీస్ కానీ కలెక్టరేట్ లో కానీ నా భూమి కూడా కబ్జా అయిపోయిందనింది, అవునా కాదా? అయ్యా మీ అందరికీ ఒక పిలుపు, బద్వేల్లో భద్రత లేదు, భవిష్యత్తు లేదు, సాగు తాగునీరు లేవు, ప్రాజెక్ట్ లేవు. మనకి ఆఖరికి ఇక్కడ ఉన్న వలసలు బట్టి నిరుద్యోగం అన్నిటికంటే ఎక్కువ ఉంది. ఈరోజు కంపెనీలు లేవు. ఇవన్నీ రావాలంటే ఏం చేయాలి? మనందరం ఏం చేయాలి? ఏం చేయాలి? ఒక్క మాట మీ అందరినీ, మన ప్రత్యర్థి ఎవరు? మన ప్రత్యర్థి ఎవరు? ప్రత్యర్థి ఎవరు? అలాంటప్పుడు ఎవరికి ఓటేస్తాం? ఎవరికి ఓటేస్తాం? ఎవరికి ఓటేస్తాం? అందుకే మీ అందరికి ఒక మాట, ఈ రోజు నేను మండల వారిగా చెప్పగలుగుతాను. ఈ రోజు మండలంలో, పల్లెల్లో కానీ, గ్రామాల్లో కానీ, వార్డులో కానీ, వీధుల్లో కానీ అంత విస్తీర్ణం నేను నడిచాను మీ అందరి సహకారంతో. ఈ రోజు ప్రజల కష్టాలు తెలిసింది ఇక్కడ ఉన్న మీరు, మేము అందరం కుటుంబ సభ్యుల్లాగా తెలుసుకున్నామా లేదా? ఆ రోజు ఐదేళ్లుగా పోరాటం చేస్తున్నా, రైతు పోరు పెట్టాం, మోటార్లకు మీటర్ లేదని చెప్పామా లేదా? చెప్పామా లేదా? ఆ రోజు పోరాట పోరాటం మొదలైంది. ఈ రోజు రైతన్నలకి మోటార్లకు మీటర్లు, ఇక్కడ చూస్తే మున్సిపాలిటీలో మీటర్లకు కూడా ముప్పై వేలు ఇవ్వాల, నిజమా కదా? భూమిలో కబ్జా అవుతున్నాయా లేదా? అయినా లేదా? మనం పేదవాడి భూమి ఒక్కటే హామీ, పేదవాడి భూమి అది సాగు కానీ ఇళ్ల స్థలం కానీ ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో మీ అందరికి ఇప్పిస్తాను, నాది హామీ. మీ అందరికి ఒక మాట చెప్తున్నా, కరెంటు ఛార్జీలు పెంచినారు. ఈ రోజు వైసీపీ హామీలు మోసం మాట్లాడాల. పేదలు ఇక్కడున్న బద్వేలు ప్రజలు సంతోషంగా లేరు, లేరు కదా? ఎందుకు లేరు? బస్ ఛార్జీలు పెంచినారు, నిత్యావసరాల సరుకులు పెంచినారు, కరెంట్ ఛార్జీలు, డీజిల్ ఛార్జీలు అన్ని పెంచినారు. పెంచినారు లేదా? భూ కబ్జాలు జరిగినాయా లేదా? కాశీనాయన గుడి గోయిందా? మరి ఈ రోడ్లు విస్తీర్ణ గోయిందా? డ్రైనేజీలు చేసినారా? రోడ్లు అన్ని వేసినారా? వాళ్ళ స్థలాలు వేసుకున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, ఈ రోజు మన యుద్ధం, మన యుద్ధం ఎవరి మీద? జగన్మోహన్ రెడ్డి మీద. ఎందుకు ఎందుకో చెప్పండి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా సూటి ప్రశ్న, మీ మీ సిద్ధాంతం, మీ సిద్ధాంతంకి నేను సవాల్ విసురుతున్నా ఇక్కడ ఉండి. ఇక్కడ మీరు సిద్ధాంతం ఏంటి? బాగా వినండి ప్రజలు. పేదవాడికి మరియు పెద్దలన్నదానికి యుద్ధానికి ఆయన సిద్ధమంట. నేను ఒకటి చెప్తా, అయ్యా ఇక్కడ వైసీపీ నాయకులందరూ పెత్తందారులే, మేము పేదలుగా మిగిలిపోయినాం, నిజమా కదా? నా సవాల్, నా సవాల్, ఈ పేదవాళ్ళని ఆదుకున్నావా?
ఈ పేద రైతులను ఆదుకున్నావా? నడి రోడ్లు హామీ ఇచ్చినావు. అయ్యా, ఇక్కడ రాయలసీమ బిడ్డలందరం ఉన్నాం, అన్నదమ్ములు ఉన్నాం. అందరికీ చెప్తున్నా, ఆదరించిన అక్క చెల్లెలకి, నన్ను ఆదరించిన అన్నదమ్ములకి మరియు అన్న బిడ్డ అనుకుని ఆదరించిన అవ్వ తాతకి మాటిస్తున్నా, నేను మిమ్మల్ని అందరినీ, కార్యకర్తలందరినీ, నాయకుడిని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా. ఈ రోజు ఈ రోజు ఈ రోజు మా పేద రైతన్నల కష్టాలు రాయలసీమలో మాట తప్పినోడు మాట తప్పినోడు ఇంటికి పంపించాలా లేదా? నడి రోడ్లో నడి రోడ్లో చెప్పినాడు. ఏం చెప్పాడు? జాబ్ క్యాలెండర్ ఉందని. ఎక్కడ పోయినా జాబ్ క్యాలెండరు? ఉద్యోగాలు ఏమయ్యా? ఎక్కడ పోయింది మా క్యాపిటల్? ఎక్కడ పోయింది? పరిశ్రమలు ఎక్కడ? గోవిందా గోవిందా. ఈడ నడి రోడ్లో సోమశిల ప్రాజెక్ట్ చెప్పాడు, అది గోవిందా. నిజమా కదా? అందుకే మీ అందరూ మీ అందరు చెప్తున్నా, మౌలిక సదుపాయాలు లేవు, కేవలం శ్మశాన వాటికలు కూడా కబ్జా. అందుకే మీ అందరు చెప్తున్నా, రెండు సార్లు సవాల్ ఇసిన భూ కబ్జాల మీద రెడీ అంటే కాదు. రెండోసారి చెప్పా, అభివృద్ధి కంటే లేదు. మేము గత ప్రభుత్వంలో రోడ్లు వేసాం, ఎల్ఈడి లైట్లు ఇచ్చాం, మనమందరం పేదవాళ్ళకి అందరికీ ఆదుకున్నాం. మీ అందరికీ ఒకటి చెప్తున్నా, అసైన్మెంట్ కమిటీ లేదు, లేదా? లేదు కదా. అందుకే మీ అందరికి ఒకటి చెప్తున్నా, కరోనా టైంలో ఆదుకున్నాడా? ఆదుకోలేదు ఈ ముఖ్యమంత్రి. కరోనాలో ఇంట్లో పంటున్నాడు, మీ అందరితో లేదు. వరదలు వస్తే లేదు, కరువు వస్తే లేదు. అందుకే మీ అందరికి ఒక మాట, అయ్యా వైసీపీ నాయకులారా, మీ అందరికి ఒకటే చెప్తున్నా, దేనికి సిద్ధం మీరు? దేనిగా సిద్ధం? మద్యపాన నిషేధం చేశారా? మద్యానికి సిద్ధం, భూ కబ్జాలకి సిద్ధం వీళ్ళు. అసైన్మెంట్ కమిటీ లేకుండా ఆన్లైన్ లో రైతుల్ని ఇబ్బంది పెట్టేది మీరు. ఇసుక మాఫియా, ఎర్ర చందనం, ఎన్ని తల శతకోపం పెట్టి గోవిందా.